Good evening. C S B I A S Academy current affairs బులెటిన్కి స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ ఏడో తారీఖు. మొట్టమొదటిసారిగా ఈరోజు మనం అంతర్జాతీయ దినోత్సవం జరుపుకుంటున్నాం. క్లీన్ ఎయిర్, పరిశుభ్రమైన గాలి దేనికోసం అంటే విశాల నీలి నింగి కోసం. అంటే International Day for Clean Air for Blue Skies, అంటే బ్లూ స్కైస్ నీలి రంగులో నింగి కోసం, శుభ్రమైన గాలి కోసం మనం ఈ డే జరుపుకుంటున్నాం అన్నమాట. డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఐక్యరాజ్య సమితి General Assembly, U N General Assembly వాళ్ళు ఈ డేని సెప్టెంబర్ సెవెంత్ని International Day of Clean Air for Blue Skies అలా చేశారనమాట. అయితే ఈ రోజున ఎయిర్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయటం, దాని ద్వారా వ్యక్తులు, వ్యవస్థలు, ప్రభుత్వాలు, కార్పొరేట్ సంస్థలు వీళ్ళందరూ కూడా పర్యావరణాన్ని కాపాడటం, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడం, ముఖ్యంగా ఎయిర్ పొల్యూషన్ తగ్గించడం కోసం అన్నమాట. ఈరోజు థీమ్ ఏంటంటే క్లీన్ ఎయిర్ ఫర్ ఆల్, అందరికీ పరిశుభ్రమైన గాలి, అందరికీ పరిశుభ్రమైన గాలి, ఇది థీమ్ అన్నమాట. తర్వాత రెండో అంశం కొంచెం బాధాకరం. ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యతలో చాలా దిగునుంది, అన్ని రాష్ట్రాల కంటే కిందుంది. అరవై ఆరు పాయింట్ నాలుగు శాతం, sixty six point four percent అనమాట. కేరళ లిటరసీ రేట్లో టాప్లో ఉంది, ninety six point two percent. Kerala literacy రేట్లో టాప్లో ఉంది, ninety six point two percent అనమాట. ఆంధ్ర డౌన్లో ఉంది, డౌన్లో ఉంది. అయితే చూడండి, Kerala ninety six point two percent, Delhi eighty eight point seven percent. కేరళలో literacy rate ninety six point two percent, ఢిల్లీలో eighty eight point seven percent, Uttarakhand eighty seven point six percent, Himachal Pradesh eighty six point six percent, Assam eighty five point nine percent. ఇవన్నీ టాప్ స్టేట్స్ లిటరసీలో. అయితే బాటమ్ స్టేట్స్ లిటరసీలో చివరనున్న స్టేట్స్ ఉత్తరప్రదేశ్ డెబ్బై మూడు శాతం, తెలంగాణ డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది శాతం, బీహార్ డెబ్బై పాయింట్ తొమ్మిది శాతం, రాజస్థాన్ అరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం, ఆంధ్రప్రదేశ్ అరవై ఆరు పాయింట్ నాలుగు శాతం. విషయం ఏంటంటే జనరల్గా దక్షిణ భారతదేశాల్లో ఇంత తక్కువ అక్షరాస్యత ఉంటుందని ఎవరు అనుకోరు. బాగా అక్షరాస్యత తక్కువ ఎక్కడుందంటే బీహార్ లాంటి రాష్ట్రాలు అంటారు. కానీ అన్యాయంగా ఆంధ్రప్రదేశ్లో ఇంత తక్కువ అక్షరాస్యత రావటం అనేది మనం మనం షాకింగ్ గురి చేస్తోంది. తర్వాత ఇదవుతుంది అనమాట. ఈ రిపోర్ట్ అంతా కూడా ఎన్ఎస్ఓ, నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ వాళ్ళ సర్వే. సో దీన్ని మనం ఇమీడియట్గా తలరాతను మార్చాలి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు దేనిలోనూ తక్కువ ఉండకూడదని నిరూపించుకోవాలి.
తర్వాత ఈరోజు ఇంకొక ముఖ్యమైన అంశం, డిఆర్డిఓ వాళ్ళు హైపర్సోనిక్ టెక్నాలజీని డెమాన్స్ట్రేట్ చేశారు. ఫస్ట్ టైం వాళ్ళు హైపర్సోనిక్ టెక్నాలజీ డెమాన్స్ట్రేటివ్ వెహికల్ని ఒకటి టెక్నాలజీని డెమాన్స్ట్రేట్ చేశారనమాట. ఇక్కడ హైపర్సోనిక్ అంటే ఏంటి? ధ్వని వేగం కంటే ఐదంతలు ఎక్కువగా ఉంటే దాన్ని హైపర్సోనిక్ అంటారు. ధ్వని వేగం కంటే ఐదంతలు ఎక్కువ ఉంటే దాన్ని హైపర్సోనిక్ అంటారు. అయితే ఇక్కడ ఇంకో మాట కూడా ఉంది, స్క్రామ్జెట్ టెక్నాలజీ వాడారు. స్క్రామ్జెట్ టెక్నాలజీ మామూలుగా రాకెట్లో ఇంజన్లో ఫ్యూయల్ వేసేటప్పుడు ఆ ఫ్యూయల్లో ఆక్సిడైజర్ కూడా ఉంటుంది అనమాట. అంటే ఆ ఫ్యూయల్ ఆక్సిజన్ వల్ల కంబస్ ప్రొపల్షన్ బయలుదేరుతుంది. అయితే ఈ రామ్జెట్ స్క్రామ్జెట్లో ఆక్సిడైజర్ అవసరం లేకుండా ఈ ఇంజన్స్ ప్రయాణిస్తున్నప్పుడు, రాకెట్లు ప్రయాణిస్తున్నప్పుడు గాలిలోంచి ఇవి ఆక్సిజన్ తయారు చేసుకుంటాయి. గాలిలోనే ఇవి ఆక్సిజన్ తయారు చేసుకుంటాయి అనమాట. తద్వారా ఆక్సిడైజర్ అవసరం ఉండదు, ఆక్సిడైజర్ ఖర్చు తగ్గిపోద్ది, ఆక్సిడైజర్ ఒక క్యారీ చేసే బరువు తగ్గిపోద్ది. దీనివల్ల మనం రాకెట్లో ఇంకో పేలోడ్ పంపించవచ్చు, దీనివల్ల రాకెట్లో ఇంకొక పేలోడ్ పంపించవచ్చు అనమాట. సో రామ్జెట్ అనేది ప్రిలిమినరీ టెక్నాలజీ, స్క్రామ్జెట్ అన అనేది సెకండరీ టాప్ మోస్ట్ టెక్నాలజీ అనమాట. సో రాజ్నాథ్ సింగ్ మన డిఫెన్స్ మినిస్టర్ గారు కూడా ఈరోజు డిఆర్డిఓకి కంగ్రాచులేషన్స్ చెప్పారనమాట. మీరు ఇంత చక్కగా దీన్ని డెమాన్స్ట్రేట్ చేశారు, హైపర్సోనిక్ టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్ వెహికల్ని డెవలప్ చేశారు ఇండిజినస్గా అని చెప్పి. ఆత్మనిర్భర్ భారత్ కూడా ఇది ఒక నిదర్శనం. మనం ఇండిజినస్గా ఇంత గొప్ప గొప్ప టెక్నాలజీ డెమాన్స్ట్రేట్ చేస్తున్నాం కాబట్టి ఆత్మనిర్భర్ భారత్ కూడా ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. తర్వాత నిన్న మొన్న మన వైస్ ప్రెసిడెంట్ గారు, ఉపరాష్ట్రపతి గారు ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. భారతదేశంలో చిన్న పిల్లల పరిస్థితి ఎలా ఉంది, the state of young child in India report. ఎవరైతే పిల్లలు వల్నరబుల్ గ్రూప్స్ లో ఉన్నారో, ఎవరైతే పిల్లలు చాలా సమస్యలు ఉన్నారో వాళ్ళకి సంబంధించి మొబైల్ క్రషెస్ అనే ఒక ఎన్జిఓ లాంటి సంస్థ అన్నమాట. మొబైల్ క్రషెస్ అనే సంస్థ అండర్ ప్రివిలేజ్డ్ చిల్డ్రన్ గురించి ఒక సర్వే చేసింది. అంటే చైల్డ్ లేబర్ పరిస్థితుల దగ్గర నుంచి చదువు లేని పిల్లలు, డొమెస్టిక్ వాయిలెన్స్ గురవుతున్న పిల్లలు, తర్వాత తల్లిదండ్రులు లేని పిల్లలు, వీళ్ళందరి సమస్యలకు సంబంధించి ఒక సర్వే జరిగిందనమాట. ఆ సర్వే ప్రకారం రెండు రిపోర్ట్లు ఇచ్చారు, రెండు ఇండెక్స్లు ఇచ్చారు. ఒకటి యంగ్ చైల్డ్ అవుట్కమ్స్ ఇండెక్స్, ఒకటి యంగ్ చైల్డ్ అవుట్కమ్స్ ఇండెక్స్, రెండోది యంగ్ చైల్డ్ ఎన్విరాన్మెంట్ ఇండెక్స్. ఒకటి young child outcomes index index రెండోది యంగ్ చైల్డ్ ఎన్విరాన్మెంట్ ఇండెక్స్ అనమాట. ఈ రెండు రిపోర్ట్స్ కూడా పిల్లల భారతదేశంలో పిల్లల స్థితిగతుల గురించి చెప్తున్నాయి అనమాట. పిల్లల హెల్త్ ఎలా ఉంది, న్యూట్రిషన్ ఎలా ఉంది, వాళ్ళ ఎడ్యుకేషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ బ్రెయిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కలిపి ఇవన్నీ కలిపి ఆ పిల్లల్లో లిటరసీ ఎలా ఉంది, ఇవన్నీ కలిపి రిపోర్ట్ ఇచ్చారనమాట. ఇది గుర్తుపెట్టుకోండి.
సో ఇప్పుడే కొన్ని నిమిషాల క్రితం ఒక మాట చెప్పాను, అక్షరాస్యతలో ఆంధ్రప్రదేశ్ అట్టడుగున ఉంది అని చెప్పి, అక్షరాస్యతలో ఆంధ్రప్రదేశ్ అట్టడుగున ఉంది అని చెప్పి. Ease of doing business rankings వచ్చినాయి భారతదేశం లోపల, భారతదేశం లోపల ease of doing business rankings వచ్చాయన్నమాట. ఈ ర్యాంకింగ్స్ ఎవరు ప్రిపేర్ చేశారంటే D P I I T, Department for Promotion of Industry and Internal Trade, D P I I P, Department for Promotion of Industry and Internal Trade. వీళ్ళు ముప్పై ఆరు రాష్ట్ర మన భారతదేశంలోని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు ముప్పై ఆరు కలిపి ఆ రాష్ట్రాల్లో బిజినెస్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, ప్రొసీజర్స్ ఎలా సింప్లిఫై అయ్యాయి, దాని ద్వారా డిజిటలైజేషన్ ఎలా ఉంది, అంటే బిజినెస్ అప్లికేషన్ దగ్గర నుంచి ప్రతి విషయంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎలా వాడుతున్నాం, ఈ జుడిషియల్ సిస్టమ్స్ ఎలా ఉన్నాయి, వీటన్నిటిని చూసి ఒక లాస్ట్ ఇయర్ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశారు, స్టేట్ రిఫార్మ్ యాక్షన్ ప్లాన్. అంటే రాష్ట్రాలు కూడా పెట్టుబడులను ఆకర్షిస్తున్నాయా, ఏ విధంగా ఆకర్షిస్తున్నాయి, is of doing business ఎలా ఉంది అని చెప్పి దానికి సంబంధించి డిపిఐఐటి ఒక నివేదిక తయారు చేస్తుంది. డిపిఐఐటి అంటే ఏంటి? Department for Promotion of Industry and Internal Trade ఒక రిపోర్ట్ తయారు చేస్తుంది అనమాట. ఆ రిపోర్ట్ ప్రకారం నిర్మలా సీతారామన్ గారు ఆ రిపోర్ట్ ఈరోజు రిలీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఒకటో స్థానంలో ఉంది is of doing business లో, ఆంధ్రప్రదేశ్ ఒకటో స్థానంలో ఉంది, ఉత్తరప్రదేశ్ రెండో స్థానంలో ఉంది, తెలంగాణ మూడో స్థానం, మధ్యప్రదేశ్ నాలుగో స్థానం, జార్ఖండ్ ఐదో స్థానం, ఛత్తీస్గఢ్ ఆరో స్థానం, హిమాచల్ ప్రదేశ్ ఏడో స్థానం, రాజస్థాన్ ఎనిమిదో స్థానం, వెస్ట్ బెంగాల్ తొమ్మిదో స్థానం, గుజరాత్ పదో స్థానం. ఇది ఇది దీని స్టోరీ అన్నమాట. సో ఆంధ్రాకి ఈరోజు ఒక బ్యాడ్ న్యూస్, ఒక గుడ్ న్యూస్. అక్షరాస్యతలో తక్కువ ఉంది, is of doing లో టాప్ లో ఉంది రిపోర్ట్స్ లో. సో అక్షరాస్యతలో కూడా పెంచుకుంటే ఆంధ్ర ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రాజెక్ట్ డాల్ఫిన్, ప్రాజెక్ట్ డాల్ఫిన్ మీ అందరికి తెలుసు, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఇండిపెండెన్స్ డే స్వతంత్ర దినోత్సవం రోజు ఆయన స్పీచ్ ఇస్తూ ప్రాజెక్ట్ డాల్ఫిన్, డాల్ఫిన్స్ ని మనం కన్జర్వ్ చేయాలి అని చెప్పి అని చెప్పారు. మన ఇండియాలో ప్రాజెక్ట్ డాల్ఫిన్ లాంచ్ చేస్తున్నాం. రెండు రకాల డాల్ఫిన్స్ ఉంటాయి, రివర్ వాటర్, మెరైన్ వాటర్. అంటే ఉప్పు నీటు, తర్వాత మంచినీటి డాల్ఫిన్స్ అన్నమాట. రివర్ వాటర్ డాల్ఫిన్స్ ని ప్రొటెక్ట్ చేయడం మనకి ఇంపార్టెంట్ అనమాట. ఇమీడియట్ గా మన గ్యాంజెటిక్ డాల్ఫిన్, భారతదేశంలో గ్యాంజెటిక్ డాల్ఫిన్ అనేది నేషనల్ అక్వాటిక్ స్పీషీస్ రెండు వేల పదిలో ప్రకటించాం. గ్యాంజెటిక్ డాల్ఫిన్ ని నేషనల్ అక్వాటిక్ స్పీషీస్ అని చెప్పి. సో నదులు పొల్యూషన్ అవ్వకుండా, దాంతోపాటు నదుల్లో ఎకో సిస్టమ్ బయోడైవర్సిటీ మెయింటైన్ చేయడానికి డాల్ఫిన్స్ చాలా ఉపయోగపడతాయి. ముఖ్యంగా గంగా, బ్రహ్మపుత్ర, మేఘన, కర్ణపులి ఈ రివర్స్ దగ్గర ఎక్కువగా బంగ్లాదేశ్, ఇండియా, నేపాల్ ఈ ప్రాంతాల్లో మనకి డాల్ఫిన్స్ చూడొచ్చు అనమాట. అయితే భారతదేశంలో, ప్రపంచంలో ఫ్రెష్ వాటర్ డాల్ఫిన్స్ చాలా ఇంపార్టెంట్. మీకు పేర్లు చెప్పాలంటే గంగా రివర్ వాటర్ డాల్ఫిన్ ఇండియాలో, Yangtze river water dolphin, Indus river Bhutan, Indus river water dolphin, Amazon river boto Latin America. ఇట్లా డాల్ఫిన్స్ చాలా నదుల్లో ఉంటాయి. కాకపోతే డాల్ఫిన్ పరిస్థితి ఏంటి అంటే ఐయుసిఎన్లో ఎండేంజర్డ్ లిస్ట్లో ఉంది. ఐయుసిఎన్లో ఎండేంజర్డ్ లిస్ట్లో ఉంది డాల్ఫిన్. అండ్ ఇండియాలో డాల్ఫిన్ని కన్జర్వ్ చేయడానికి ఒకే ఒక్క శాంక్చురీ ఉంది భారతదేశం మొత్తంలో అక్వాటిక్ ఈ డాల్ఫిన్స్ కోసం, Vikramshila Gangetic dolphin sanctuary. Vikramshila Gangetic dolphin sanctuary Bihar అన్నమాట. తర్వాత next important news, Poshan Maah twenty twenty. మీ అందరికి తెలుసు, నరేంద్ర మోడీ గారు ఇండిపెండెన్స్ డే స్పీచ్లో ఈ మొత్తం సెప్టెంబర్ మంత్ మొత్తం పోషణ్ నెలగా, పౌష్టికాహార మాసంగా గుర్తించారు. దీన్ని ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి అందరికీ పోష పౌష్టికాహార ఆహారాన్ని గురించి కొంత జ్ఞానాన్ని తీసుకురావాలి, అవేర్నెస్ తీసుకురావాలి అని చెప్పి ఇదంతా పోషణ్ అభియాన్ అనే ఒక స్కీమ్లో భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో భారతదేశంలో పోషణ్ అభియాన్ అనే స్కీమ్ లాంచ్ అయింది కాబట్టి దానిలో భాగంగా ఇదంతా అనమాట. సో ఈ పోషణ్ అభియాన్ అనేది మనందరికి తెలుసు, డిజిటల్ టెక్నాలజీ కూడా దీనిలో వాడుతున్నారు. అయితే ఇక్కడ అన్ని అన్ని వ్యవస్థలు, అందరు stake holders, families, government hospitals, businesses అందరూ కూడా ఈ పోషణ అభియాన్లో పాల్గొనాలి. దీంతో పాటు ఇక్కడ మీకు పోషణ అభియాన్లో మూడు నాలుగు పదాలు గుర్తుపెట్టుకోవాలి. Child wasting, child stunting, malnutrition, under nutrition. అంటే ఎత్తుకు తగ్గ బరువు లేకపోతే దాన్ని వేస్టింగ్ అంటారు, వయసుకు తగ్గ ఎత్తు పెరగకపోతే దాన్ని స్టంటింగ్ అంటారు. మాల్ న్యూట్రిషన్ అంటే ఎక్కువగా పౌష్టికాహారం దొరికినా అది మాల్ న్యూట్రిషన్ కింద వస్తే, తక్కువ పౌష్టికాహారం ఉన్నా అది మాల్ న్యూట్రిషన్ కోసం వస్తాయి. అంటే ఓవర్ న్యూట్రిషన్, అండర్ న్యూట్రిషన్ ఏది కూడా మాల్ మాల్ న్యూట్రిషన్ అనమాట. మీరందరూ child wasting, child stunting, over nutrition, under nutrition ఈ కాన్సెప్ట్స్ అన్ని చూసుకోవాలి. తర్వాత క్యానబీస్. క్యానబీస్ అంటే మీ అందరికి తెలుసు, అదొక డ్రగ్, అదొక డ్రగ్ అనమాట. ఈ ఇండియాలో దాదాపు రెండున్నర శాతం మంది క్యానబీస్కి అడిక్ట్ అయ్యారు. అయితే ఈ క్యానబీస్ అనే డ్రగ్ ఒక మాదక ద్రవ్యం, మత్తు పదార్థం, మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి, దాన్ని మందుగా కూడా వాడుకోవచ్చు అంట. సో భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ క్యానబీస్ మెడిసిన్ ప్రాజెక్టు, ఈ క్యానబీస్ మెడిసిన్ ప్రాజెక్టు జమ్మూ కాశ్మీర్లో పెడుతున్నారు. దీనివల్ల ఏమవుద్దంటే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ పెట్టుబడులు పెట్టి కెనడా వాళ్ళ కొలాబరేషన్తో ఈ క్యానబీస్ చెట్లలోంచి మందులు, మనుషులకి ఔషధాలు తయారు చేస్తున్నారంట. దీనివల్ల ఉపయోగపడే అవకాశం ఉంది మనుషులందరికీ. ఎందుకంటే క్యానబీస్ దుర్వినియోగం అయ్యి దాదాపు ఐదు కోట్ల మంది భారతీయులు దీనికి అడిక్ట్ అయ్యారు కాబట్టి దీన్ని మనం పాజిటివ్గా కూడా వాడుకోవచ్చు. దీన్ని మనం మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి ఇంజెక్షన్స్కి వాటికి కూడా వాడుకోవచ్చు అని చెప్పి అంటున్నారు అనమాట. ఇది న్యూస్. తర్వాత చంద్రయాన్ త్రీ మనందరికి తెలుసు. చంద్రయాన్ టూ లాస్ట్ ఇయర్ సగం సఫలమైంది, సగం విఫలమైంది చంద్రయాన్ టూ.
ల్యాండ్ అయ్యేటప్పుడు ఇబ్బంది పడింది ల్యాండర్ మన చంద్రయాన్ టూ. చంద్రయాన్ త్రీ అంట రెండు వేల ఇరవై ఒకటిలో లాంచ్ చేయబోతున్నారు. మినిస్ట్రీ ఆఫ్ స్పేస్ వాళ్ళు ఈ విధంగా డిక్లేర్ చేశారనమాట. అయితే ఈసారి కూడా మనకి ల్యాండరు, రోవర్ అన్ని వెళ్తున్నాయి. సక్సెస్ అవుద్దని గట్టిగా కోరుకుందాం. G S L V mark three rocket rocket ద్వారా మార్చి రెండు వేల ఇరవై ఒకటిలో లాంచ్ చేయబోతున్నారంట. జిఎస్ఎల్వి మార్క్ త్రీ రాకెట్ ద్వారా మార్చ్ రెండు వేల ఇరవై ఒకటిలో లాంచ్ చేయబోతున్నారు. సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. తర్వాత మీ అందరికి తెలుసు, మోడీ గారు ఆయన pet project international solar alliance రెండు వేల పదిహేనులో ఆయన అంతర్జాతీయంగా ప్యారిస్కి వెళ్ళి అది డిక్లేర్ చేసి చేశారనమాట. అయితే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ కింద మొట్టమొదటిసారిగా వరల్డ్ సోలార్ టెక్నాలజీ సదస్సు రేపు జరగబోతోంది. వరల్డ్ సోలార్ టెక్నాలజీ సదస్సు రేపు జరగబోతుంది. The first ever world solar technology summit అనమాట. సెప్టెంబర్ ఏడో తారీఖున ఈరోజు ఎజెండా ప్రకటించారు. దాని ఎజెండా ప్రకటించారనమాట. సో దాని ఫైనాన్సెస్ ఎలా, కొత్త టెక్నాలజీ దీనిలోకి ఎలా తీసుకురావాలి, దేశాలన్నింటినీ అనుసంధానం ఎలా చేయాలి, తర్వాత సోలార్ టెక్నాలజీ ఇంకా ఎక్కువగా ఎలా వినియోగించుకోవాలి, వీటన్నిటి మీద మాకు సదస్సు రేపు జరగబోతోంది. The world's first solar technology summit అనమాట. రేపు ఈ సదస్సు జరిగాక దానిలో హైలైట్స్ కూడా డిస్కస్ చేద్దాం. తర్వాత లాస్ట్ రెండు మూడు రోజుల నుంచి ఒక వార్త న్యూస్లో ఉంది. India Japan Bharat Japan M O U on technology textiles. Technology textiles అంటే మనం మామూలుగా దుస్తులు వేసుకునేటప్పుడు వాటి అందం కానీ కంఫర్ట్ కానీ చూసుకుంటాం. కానీ టెక్నాలజీ టెక్స్టైల్స్ అంటే మన వృత్తిపరంగా మన వృత్తికి సూట్ అయ్యాయి. ఉదాహరణకి యాస్ట్రోనాట్ అనుకోండి, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి సూట్ అయ్యే బట్టలు వేసుకుంటారు. ఒక రైతు తనకు సూట్ అయ్యే వేసుకోవాలి, అలా లేకపోతే ఒక డాక్టర్ తను సూట్ అయ్యే వేసుకోవాలి. దానికి సంబంధించి టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేస్తూ టెక్స్టైల్స్ అనమాట. సో దీని మీద క్యాబినెట్ కమిటీ వాళ్ళు అప్రూవ్ చేశారు. దాంతోపాటు మనం నేషనల్ టెక్నికల్ టెక్స్టైల్ మిషన్ అనేది కూడా లాంచ్ చేసాం మనం. యూనియన్ క్యాబినెట్ వాళ్ళు అప్రూవ్ చేశారు ఇండియాలో. నేషనల్ టెక్నికల్ టెక్స్టైల్ మిషన్ దాన్ని కూడా మన యూనియన్ క్యాబినెట్ వాళ్ళు అప్రూవ్ చేశారు. తర్వాత Khadi Agarbatti Atma Nirbhar mission approve. September ఆరో తారీఖున మినిస్ట్రీ ఆఫ్ ఎంఎస్ఎంఈ వాళ్ళు ఖాదీ అగరబత్తి ఆత్మ నిర్భర్ మిషన్ అప్రూవ్ అయిపోయి అప్రూవ్ చేశారు. చాలా మంది వలస కార్మికులు వాళ్ళ ఇళ్లలో ఉంటున్నారు. అక్కడ వాళ్ళకి కనీసం ఉపాధి కల్పించడానికి ఖాదీ అగరబత్తి ఆత్మ నిర్భర్ మిషన్ చేసి దాని ద్వారా ఖాదీ అగరబత్తి ఈ ఇండస్ట్రీస్లో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం అనమాట. సో కొంతవరకు బెటర్ అని చెప్పొచ్చు. తర్వాత Indo Pacific business forum to be held in Hanoi. మూడవ ఇండో పసిఫిక్ బిజినెస్ ఫోరమ్ హానాయిలో జరగబోతుందంట అక్టోబర్ ఆఖరిలో, అక్టోబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై. సో ఇండో పసిఫిక్ బిజినెస్ ఫోరంలో వాళ్ళు ఏం డిస్కస్ చేయాలనుకుంటున్నారు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాలు, energy, market connectivity, digital economy, health వీటన్నిటి గురించి చేయాలనుకుంటున్నారు. దాదాపు ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఇరవై ఐదు ముఖ్య దేశాలు ఉన్నాయి. Australia, Bangladesh, Brunei, Cambodia, India, Indonesia, ఇలా చాలా దేశాలు ఉన్నాయన్నమాట. తైవాన్, థాయిలాండ్, ఈ దేశాలన్నీ కలిపి మంచి మార్కెట్ ఎకానమీ, ఆర్థిక అభివృద్ధి కోసం ఇండో పసిఫిక్ బిజినెస్ ఫోరంని ముందుకు తీసుకెళ్తున్నాయి అన్నమాట. ఈ హానోయ్లో ఈ సదస్సు జరగబోతోందంట. ఇవన్నీ ఈరోజు ముఖ్య అంశాలు. మరిన్ని ముఖ్య అంశాలతో మళ్ళా రేపు కలుద్దాం. Thank you.